ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నా వ్లాగ్ అయితే ఒక స్పెషల్ అయితే ఉంది. అదేంటనుకుంటున్నారా? భద్రవరం గ్రామంలో అనగా మా అమ్మగారి వాళ్ళ ఊరిలో శ్రీ శ్రీ అంకాలమ్మ వారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం జరుగుతున్నది. మరి విగ్రహ ప్రతిష్ఠన అమ్మవారిది ఏ రోజు జరుగుతుందో కూడా చెప్పాలి కదండి. 31/5/2025 అనగా శనివారం రోజున జరిగింది. మా ఊరి గ్రామ దేవత ఉగ్గిరాల వారి ఆడపడుచు అయిన అంకాలమ్మ వారి విగ్రహ ప్రతిష్ఠను ఊరు ఊరంతా అంగరంగ వైభవంగా అయితే జరిపారు. దానికి భద్రవరం గ్రామంలో ప్రతి ఒక్క ఇంటి నుంచి వాళ్ళ ఆడపడుచులను అయితే పిలిపించారు. అంకాలమ్మ విగ్రహ ప్రతిష్ఠకి మా ఊరు నుంచి మా అమ్మగారు ఉగ్గిరాల వారు సారి పట్టుకెళ్తున్నారు అమ్మవారికి. అంకాలమ్మ వారు ఉగ్గిరాల వాడు ఆడపడుచు అంటండి. అందుకని పుట్టింటి నుంచి గౌరవ మర్యాదలతో సారి అందరూ పట్టుకెళ్తున్నారు. అంకాలమ్మ వారికి మేము మాతో పాటు ఆకనూరు కూడా ఆడపడుచంట. అదెలా అనేది మీకు క్లియర్ గా చెప్తాను వినండి. నాకైతే మా పెద్దవాళ్ళు చెప్పిన విధంగా అయితే ఈ రకంగా అయితే తెలుసు. అదెలా అంటే మా మేనత్త వాళ్ళ తాతలు అలా ఉంటారు కదండి, వాళ్ళ తాతల తాతలు ఉంటారు కదండి, అలాగే ఆకనూరు వాళ్ళ తాతల తాతలు అంకాలమ్మ వారు అలా అక్క చెల్లెలంట. సో అందుకని ఉగ్గిరాల వాడికి ఆకనూరుకి ఆడపడుచు అవుతుందంట. అందుకని ఈ రెండు కుటుంబాలు కలిసి వచ్చి ఈ రోజు ఇక్కడైతే సారి పెడుతున్నారు. అమ్మవారికి మేము మొదటగా సారి పెట్టిన తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా సారి పెడతారండి. ఊళ్ళో ప్రతి ఒక్కరికి అమ్మవారికి అయితే సారి పెట్టచ్చు. రెండో విషయం, ఇక్కడ మా అన్నయ్య అయితే మా వదినకి హారం చేయించారు. అదైతే ముందుగా అమ్మవారికి పెట్టి అప్పుడు మా వదిన మెడలో అయితే వేసాం. మా బాబాయ్ వాళ్ళు కూడా అందరూ పూజ చేసుకుని వచ్చిన చీరలు అవి పెడుతూ ఉన్నారు. విగ్రహానికి కావాల్సిన ఖర్చు అంతా అయితే మా ఉగ్గిరాల వాళ్ళే చూసుకున్నారండి. అంతేకాకుండా ఊరు ఊరంతా కలిపి ఈ అమ్మవారి జాతర ఈ రోజు ఇలా జరగడానికి కారణం అండి ప్రతి ఒక్కళ్ళ రూపాయి అండ్ గవర్నమెంట్ అమౌంట్ అంతా పడింది. ఇక ఒకళ్ళు ఇద్దరు కాదండి బాబు, వచ్చిన వాళ్ళందరూ ధూపదీప నైవేద్యాలతో సారీ చీరతో సహా అన్ని పెడుతున్నారు. అమ్మవారి విగ్రహాన్ని అందంగా దిద్దినవారు ఈయనే అండి, కొండబాబు అని. ఈయన కూడా మా ఊరు అబ్బాయి. ఇలా చెప్పుకోవడానికి మేము చాలా గర్వపడుతున్నాం, ఎందుకంటే అమ్మవారి విగ్రహాన్ని అంత అందంగా దిద్దారు. ఇక పూర్ణాహుతి తీసుకుని అది హోమంలో వేసి హోమం చుట్టూ అందరూ 3 ప్రదక్షిణలు చేసి బొట్టు పెట్టుకుని తర్వాత దర్శనానికి అయితే వెళ్ళారు. ఉదయాన్నే అయితే హోమం పూజలు అవి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. చాలా బాగా అయితే చేశారు. 10 మంది పంతుల వరకు అయితే వచ్చారు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇలా గుడిపై నుంచి అమ్మవారికి బూర్లు అయితే ఇస్తారు. మొత్తం భద్రవరం గ్రామంలో ఎంత మంది ఎన్ని కుటుంబాలు ఉన్నాయో అన్ని కుటుంబాల నుంచి అమ్మవారికి బూర్లు ప్రసాదంగా తేవాలి. అలా తెచ్చిన బూర్లు ఇలా చెంగులు పడితే అమ్మవారి గోపురం పై నుంచి బూర్లు అయితే వేస్తారు.
ఆ బూర్లు వేసింది ఎవరి చెంగులో పడితే వాళ్ళ అదృష్టమంతులుగా భావిస్తారు. ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని తీసుకుంటారు. అమ్మవారి ముఖాన్ని ముందుగా ఈ అద్దంలోనే చూపించారండి. ఎందుకంటే మీలో చాలా మందికి తెలిసే ఉంటది, తెలియని వాళ్ళకైతే నేను చెప్తున్నాను. అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన అయ్యే ముందు అమ్మవారి కళ్ళ గంతులు అయితే కడతారు. అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన అయిన తర్వాత ఆ కళ్ళకున్న గంతులు అయితే తీస్తారు. అప్పుడు ముందుగా అయితే ఆవుని చూపిస్తారు. తర్వాత అమ్మవారు డైరెక్ట్ తన ముఖం ఈ అద్దంలో చూసుకుంటుందంట. అలా చూసుకున్న తర్వాత అమ్మవారి ముఖం మనం చూడడం చాలా మంచిదంట. అలానే గుడికి వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ పసుపు కుంకుమ ఇస్తున్నారండి. ఇలా ఇస్తే చాలా మంచిదంట. అది మనం నిత్యం బొట్టు కింద పెట్టుకుంటే నిత్య సుమంగిలిగా ఉంటామని ఇక్కడ వాళ్ళ నమ్మకం. అందరూ చెంగులు పట్టి చెంగులో పసుపు కుంకుమ అయితే తీసుకుంటున్నారు. ఇక మా వదిన, నేను, టోటల్ మా ఫ్యామిలీలో అందరూ కూడా తీసేసుకున్నాము. ఇదిగోండి, బాక్స్ లో పెట్టుకుని ఇంటికైతే పట్టుకెళ్ళాము. నిత్యం జ్యోతి అయితే ఇలా వెలగాలి. ఇక గుడిలో కావాల్సిన పూర్ణాహుతి హోమానికి సంబంధించినవన్నీ ఇక్కడే ఇచ్చారండి. ఇక చూడాలి, మా కుటుంబంలో ఆడపిల్లలందరూ ఒక్క చోట కలిసారండి. మేనత్తలు, మేము, మా అక్క వాళ్ళు, మా చెల్లి వాళ్ళు, ఇంతమంది కలిసి కబుర్లకి లోటే లేదు. ఇప్పుడున్న బిజీ లైఫ్ లో ఏదో ఒక ఫంక్షన్ కి వచ్చామా వెళ్ళామా అన్నట్టు ఉంటున్నారు. అక్కడ కూడా అందరూ రావట్లేదు. కానీ అసలు ఇంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. మా చిన్నప్పుడు ఫ్రెండ్స్, మా అత్తయ్య వాళ్ళ చిన్నప్పుడు ఫ్రెండ్స్, ఇంతమంది అయితే ఈ రోజు అయితే కలిసాం. నిజంగానే మా ఊర్లో ఒక 100 మంది ఆడపిల్లలు ఉన్నారనుకోండి, అందులో 90 మంది ఆడపిల్లలు అయితే వచ్చారు. ఎక్కడో ఒక్కళ్ళ రాలేదంతే. అందరూ ఇలా కలుస్తామని చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాం. ఇక సందర్భానికి అయితే భోజనాలు అయితే సిద్ధమవుతున్నాయి. ఇక్కడ పులిహార తీస్తుంది మా వాళ్ళే. మొత్తం మా కుటుంబం అంతా ఇక్కడ ఉన్నారు. అందరూ దగ్గరుండి అయితే జరిపిస్తున్నారు. ఇక్కడైతే బూర్లు అయితే వేస్తున్నారు. ఇక గుమ్మ గుమ్మలాడే సాంబార్ స్మెల్ ఉందండి, అదిరిపోయింది. ఇక కర్రీస్ అయితే ఒక 2 ప్రిపేర్ చేస్తున్నారు. నేను లోపలికి వచ్చి అన్ని చెక్ చేస్తున్నాను, ఎలా చేస్తున్నారా ఏంటి అని. బిర్యానీ కూడా చేసేసారు, స్మెల్ అయితే అదిరిపోయింది. ఇంకా మా ఇంట్లో వాళ్ళు 1 by 1 members అలా వస్తూనే ఉన్నారు. ఈ అబ్బాయి అయితే ఎలా ఇష్టం జిలేబీ చాలా బాగా ఇస్తాడు. టేస్ట్ అయితే నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అంతే, చాలా అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఉండబట్లకు ఒకటైతే తినేసాను. ఇక మా మేనత్తలందరూ డిస్కషన్, నెక్స్ట్ ఎలా చేద్దాం అమ్మవారిని, నెక్స్ట్ నుంచి ప్రోగ్రామ్స్ అయ్యి ఎలా చేద్దామని డిస్కస్ చేసుకుంటున్నారు. ఇంకా భారీ ఎత్తున అన్న సందర్భం అయితే స్టార్ట్ అయిందండి. సందర్భంలో మేమైతే ఒక 2000 మంది వస్తారనుకున్నాం, కానీ ఇక్కడికి 4000 మంది వచ్చారు. అక్షరాల 4000 మంది అయితే వచ్చారంటండి. ఆ ఊరైతే చిన్నదే, ఎంత మంది ఉంటారా అనుకోలేదు. ఆడపిల్లలు, వాళ్ళ ఆయన్లు, వాళ్ళ పిల్లలు అందరూ కలిసి అయితే వచ్చారు కాబట్టి ఇంతమంది అయితే వచ్చారు. ఏ ఇంట్లో ఫంక్షన్ అయినా వాళ్ళు ఒక్కడే చేస్తారు. కాకపోతే ఇది అమ్మవారిది, మళ్ళీ ఊరంతా కలెక్ట్ చేస్తున్నారు. పక్క నుంచి వండుతున్నారు, పక్క నుంచి అయిపోతున్నాయి.
అయినా మా ఊరు వాళ్ళు ఏమి నిరాశ పడకుండా అలా వండుతానే ఉన్నారు, అలా వడ్డిస్తానే ఉన్నారు. సో మేము తినేసి అలా చక్కగా గాలికైతే అటు ఇటు అయితే బయట తిరుగుతున్నాం. అంకాలమ్మ దయ వల్ల మేము మా అక్క చెల్లెలందరూ కూడా ఇలా కలుస్తామని అనుకోలేదు. నాకైతే మా అత్తయ్యలందరూ అంటే చాలా ఇష్టం. వాళ్ళనైతే అసలు వదలట్లేదు. అందరూ కూడా హాయ్ హాయ్ అని చెప్పేసి అందరూ చెప్తున్నారు. అంకాలమ్మ వారు అందరినీ అలా రప్పించుకుంది. ఇక నైట్ అయ్యేసరికి సంబరాలు అయితే స్టార్ట్ అయ్యాయి. గరిగల డాన్స్ అయితే చాలా బాగా చేశారండి. పక్కన మా అన్నయ్య వాళ్ళు కూడా ఏదో మ్యూజిక్ సెట్ చేసుకుని దానికి కూడా డాన్స్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా వాళ్ళ మూల అమ్మగారింటి కాడ ఉన్న చనువు ఎక్కడ ఉండకపోవడం వల్ల మేము 2-3 అవర్స్ అక్కడ అలా నుంచిన ప్రోగ్రామ్ అలా చూస్తూనే ఉన్నాము. ఈ రోజు అయితే గరగల డాన్స్ చేశారు. రేపైతే డీజే ప్రోగ్రామ్ అయితే ఉందంట. అంకాలమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన ఇప్పుడే జరిగింది. కానీ అంకాలమ్మవారి గుడి మా చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉండేదండి. ఈ గుడిలో ఆడుకున్న మెమరీస్ అయితే మాకు చాలా ఉన్నాయి. ఈ సంవత్సరం అంకాలమ్మ వారి జాతర మహోత్సవాలు చాలా బాగా జరిపేవారు. మా చిన్నప్పుడైతే మేము ఈ గుడిలో చాలా ఎక్కువ ఆడుకునేవాళ్ళం. అలా ఉండి కొలిది గుడి కాస్త పాడుబడి పడిపోవడం వల్ల మళ్ళీ కట్టారు. ఇప్పుడైతే మేమైతే సిరి షాపింగ్ మాల్కి వెళ్తున్నాం. ఎందుకంటే మేము మా అమ్మగారి ఇంటికి వచ్చినట్లే ప్రతి ఇంట్లో వాళ్ళ ఆడపిల్లలు, మేనత్తులు అందరూ వచ్చారు. అంటే ఆడపడుచులు, వాళ్ళందరికీ చీరలు పెట్టాలి కదా. అలాగే మా ఇంట్లో మేము 10 మంది ఆడపిల్లలు అయితే ఉన్నాం. సో ఎవరికి నచ్చిన శారీస్ వాళ్ళు తీసుకోమన్నారు. అందుకని చెప్పేసి మేమైతే షాపింగ్కి వచ్చాము. నేనైతే ఫైనల్లీ ఈ శారీ అయితే సెలెక్ట్ చేశాను. లైట్ వెయిట్ గా నాకైతే చాలా బాగుంది. చూడడానికి అయితే అదిరిపోయింది. నా ఫేస్ లో స్మైల్ చూస్తే మీకే తెలుస్తుంది. ఇంకా ఆడపిల్లలు కుదరని వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా బట్టలు తీశారు మా ఇంట్లోని. ఏ రోజైతే అమ్మవారిని నిలబెడతారో ఆ రోజే అమ్మవారికి మన పుట్టింటి వాళ్ళు పెట్టిన చీర తీసుకుని వెళ్ళాలంటండి. అందుకని మా అత్తలందరినీ తీసుకుని నేను శారీ షాపింగ్ అయితే వచ్చాను. ఈ షాపింగ్ చూస్తే ఇంకా మనం ఎక్కడ కలుగుతామండి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇక్కడ నాకు బాగా నచ్చిన ఐటమ్ ఈ నైటీస్. మనం ఎక్కువ వీటిలోనే కదా ఉంటాం. ఇప్పుడు కూడా నైటీలు తీసుకుంటే అమ్మ వాళ్ళు ఇంట్లోంచి గెంటుతారేమో అని చెప్పేసి వాళ్ళు చెప్పినట్టు శారీస్ కొనేసాను. ఇంకా చక్క చక్క షాపింగ్ చేసుకుని ఇంటికి వచ్చేసాను. మా మమ్మీ అయితే ముఖానికి బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు రాసి నన్ను బ్లెస్ చేసి చీర కట్టుకోమని చెప్పింది. ఇదిగోండి మా మమ్మీ వాళ్ళు తీయించిన చీర అదిరిపోయింది కదా. ఇక మా వదిన వాళ్ళు కూడా నాకు శారీ తీశారు. ఇదేమో మా వదిన వాళ్ళ శారీ. వదిన వాళ్ళ తీయించిన చీర కూడా అదిరిపోయింది కదండి. ఇంకా మా ఇంట్లోనే పెడతారనుకుంటే మా పెద్దనాన్న వాళ్ళు, మా చిన్నాన్న వాళ్ళు ఇలా అందరూ తీస్తూనే ఉన్నారు శారీస్. మా చిన్నదిని తీసిన శారీ ఇది అదిరిపోయింది కదండి. ఏదైనా సరే ప్రతి ఇంట్లో మమ్మల్ని ఆడపిల్ల కింద భావిస్తారండి. ఇదైతే మా పెద్ద వదిన వాళ్ళు తీసిన శారీ.
పెద్దలతో ఒక ఫ్రెండ్స్ లా ఉంటాం, అందరితో కూడా చాలా క్లోజ్ గా ఉంటాం. మా పెద్దనాన్న పెద్దమ్మ వాళ్ళ చేత కూడా బ్లెస్సింగ్స్ చేసుకుని వీళ్ళ సారీ కూడా కట్టేశాను. అదిరిపోయింది కదండి. ఇప్పుడైతే మరో పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇక్కడైతే మరో వదిన కూడా చీర పెట్టేస్తుంది. మా చిన్న వదిన కూడా చీర పెట్టేసింది. ఈ సారీ కూడా చాలా బాగుందండి, అదిరిపోయింది కదండి. చూడడానికైతే చాలా లుక్ ఉంది. ఈ సారీస్ ఏంటనుకుంటున్నారా? మామూలుగా జనరల్ గా ఆడపిల్లలందరికీ చీరలు తీస్తారు, అలాగే కోడళ్ళు కూడా చీరలు తీశారు ఈసారి. ఎందుకంటే మనతో పాటు సమానం కదండి వాళ్ళు. ఆడపిల్లంతో కోడలి పిల్ల కూడా ఆడపిల్ల లెక్క అని చెప్పేసి మా డాడీ వాళ్ళందరికీ కూడా సారీస్ తీశారు. ఫైనల్లీ షాపింగ్ అయితే ఇలా ఫినిష్ చేసాం. మరి నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బాబా.